శివుడి మంత్రాలను ప్రతిరోజూ భక్తితో చదివితే మన జీవితం మంచిగా మారుతుంది. మనస్సు శాంతిగా ఉంటుంది, చెడు దూరమవుతుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఏ పనిలో అయినా శుభం కలుగుతుంది. శివుని జపం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. రోజూ ఆయనను స్మరించండి, మంచి ఫలితాలు పొందండి. ఒకటి. పంచాక్షరీ మంత్రం. ఓం నమః శివాయ. శక్తి. ఈ మంత్రం శివుడి ఆరాధనలో అత్యంత శక్తివంతమైనది. ఇది మనస్సు శాంతియుతంగా మారేలా చేస్తుంది, పాపాలను తొలగిస్తుంది, ఆత్మశుద్ధిని ఇస్తుంది. రెండు. మహామృత్యుంజయ మంత్రం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్మృత్యోర్ముసియా మాముతాత్. శక్తి. ఈ మంత్రం రోగాలను నయం చేస్తుంది, మృత్యుభయాన్ని తొలగిస్తుంది, దీర్ఘాయువు ప్రసాదిస్తుంది, శరీర మానసిక శాంతిని అందిస్తుంది. మూడు. రుద్ర గాయత్రీ మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. శక్తి. ఈ మంత్రం జ్ఞానాన్ని, ఆత్మబలాన్ని పెంచుతుంది. శివుడి కరుణను పొందేందుకు దారిచూపుతుంది. అంతరంగిక శక్తిని పెంచుతుంది. నాలుగు. శివ అష్టోత్తర శత నామావళి మంత్రం ప్రారంభం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఇలా నూట ఎనిమిది నామాలు. శక్తి. శివుని విభిన్న రూపాలకు నమస్కరించడం వల్ల సంపూర్ణ శాంతి, శక్తి, భక్తి కలుగుతుంది. ప్రతి నామం ఒక శక్తిని సూచిస్తుంది. ఐదు. లింగాష్టకం మొదటి శ్లోకం. బ్రహ్మ మురారి సురార్చిత లింగం నిర్మల భాషిత శోభిత లింగం జన్మజ దుంహఖ వినాశక లింగం తత్ ప్రణమామి సదాశివలింగం. శక్తి. ఈ మంత్రం శివలింగారాధనలో ప్రాధాన్యం కలిగినది. జన్మ పాపాలను నశింపజేస్తుంది, జీవితంలో శాంతి, మోక్షాన్ని అందిస్తుంది.